ఓం అందరికీ నమస్తే. ఈరోజు భగవద్గీతలో ఈ ధ్యాన యోగంలో మనం ధ్యానాన్ని ఎక్కడ చేయాలి, ఎట్లా చేయాలి అనే విషయంగా శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తున్నాడు. చాలా అద్భుతంగా చెప్పాడండి. ఎవరైనా ఇలానే చేయాలి. ఇంకా ధ్యానాన్ని చూడండి, ఇట్లనే చేయాలి, ఇట్లా చేస్తేనే ధ్యానం కుదురుతుంది. శ్లోకాలు చూడండి. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థి మాసన ఆత్మనః నాత్యుచిత్తం నాతి నీచం చైలాజి నకుశోత్తరం తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియ క్రియః ఉపవి శాసనే యుంజాత్ యోగ ఆత్మవిశుద్ధయే సమం కాయ శిరోగ్రీవం ధారయా నచలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశాచ్చన అనవలోకయన్. ఇవి శ్లోకాలు. దీని తాత్పర్యము చక్కగా అర్థం చేసుకోండి. ఇలా ఇక్కడ ఎలా చెప్పామో అదేవిధంగా ధ్యానం చేయండి. అప్పుడు తొందరగా మనకు ధ్యానము సిద్ధిస్తుంది. చూడండి, ఎగుడు దిగుడులు లేని శుద్ధమైన సమతల ప్రదేశమునందు కదలనటువంటి ఒక ఆసనము ఒకదానిని యోగి తాను కూర్చుండుటకు ఏర్పరచుకొనవలెను. అంటే మనము ధ్యానం కూర్చునేటటువంటి ప్రదేశము ఎత్తు ప్రదేశం కానీ తగ్గు ప్రదేశం కానీ, లేదు ఇట్లా చూస్తే కింద పడతామని మోట్లలో కానీ, అటువంటి ఎగుడు దిగుడులు లేనటువంటి, అంటే సమతలంగా ఉండాలి భూమి, కూర్చున్నటువంటి భూమి కూడా సమతలంగా ఉండాలి. అటువంటి సమతలమైనటువంటి భూమి యందు కూర్చోవాలి. అలాగే అక్కడ నువ్వు ఒక ఆసనమును కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఆసనం అంటే ఏంది? ఒక దర్భచాప ఏర్పాటు చేసుకొని దాని మీద ఒక మంచి కాటన్ గుడ్డ వైట్ది వేసుకొని దాని మీద ఇంకా మెత్తగా ఉండేదానికి ఏదైనా ఒక కంబలి కానీ పరుచుకొని ఆ విధంగా ఒక ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. పూర్వకాలంలో ఋషులైతే ఇవన్నీ ఏముండవు కాబట్టి ఏదైనా ఒక జంతువు చనిపోయినటువంటి జింక కానీ పులి కానీ ఏదైనా జంతువు చనిపోయి ఉంటే ఆ యొక్క శరీరాన్ని తెచ్చుకొని అక్కడ వాళ్ళు ఆసనంగా వేసుకొని కూర్చుండేవారు పూర్వకాలంలో. ఇప్పుడు అది వద్దు, దర్భసాప తీసుకోండి, దాని మీద ఒక కంబలి లేదో ఒక మెత్తని వస్త్రాన్ని పరుచుకొని కూర్చోవాలి. ఇది మొట్టమొదట చేయవలసిన పని. దర్భలతో కానీ తుంగతో కానీ నిర్మింపబడిన చాప ఒకదానిని భూమిపై పరచి దాని మీద ఒక మృగ చర్మమునో లేక కంబలినో పరచవలెను. ఇందాక నేను చెప్పాను కదా, ఆ విధంగా దాని మీద ఒక వస్త్రమును వేసుకొనవలెను. ఇది ఆసనము ఏర్పరచుకొను పద్ధతి. యోగికి ఇట్టి ఆసనము దీర్ఘకాలము ధ్యానమగ్నుడై కూర్చుండుటకు ఉపకరించును. ఇలా ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను దర్భల చాప వేశాను ఇక్కడ, అలాగే ఒక మంచి మెత్తనటువంటి కంబలి వేశాను. అలా ఇక్కడ ఇలా కూర్చోవాలి. ఇట్లా కూర్చున్నప్పుడు ఏమవుతుంది, అతను ధ్యానంలో ఎక్కువసేపు కూర్చునేదానికి ఆ యొక్క ఆసనం అనేది మనకు పనిచేస్తుంది అని చెప్పి ఇక్కడ ఉపకరిస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. అలాగే దర్భలకు చెదపురుగు పట్టదు. చూడండి, మనం కూర్చున్నప్పుడు పూర్వకాలంలో ఋషులు ఎక్కువ గంటలు గంటలు చేసేవాళ్ళు, రోజులు రోజులు, నెలలు నెలలు తరబడి వాళ్ళు కూర్చునేవాళ్ళు. అంటే అక్కడ కూర్చున్నప్పుడు ఆ చెదలు అనేది కూడా దర్భలకు రాదంట. చూడండి, అంటే కూర్చుంటే మనకు చెదలు పట్టుకోకుండా ఉండేదానికి ఈ విధంగా మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మృగ చర్మము స్వయముగా చచ్చినా లేడిదై ఉండవలెను. అది చచ్చిపోయినటువంటి మృగ చర్మమే మనం వాడాలి. అంటే మనం అదే పనిగా దాని చర్మం కావాలని దాన్ని చంపి తీసుకొచ్చుకోవడం అది కాదు. అది దాని కొద్దీ అది చచ్చిపోయి ఉంటుంది, అడవిలో పడిపోయి ఉంటుంది. అప్పుడు దాని చర్మం తీసుకొని మనం ఆసనంగా పరుచుకోవాలి. అట్టివి లభింపనప్పుడు కంబలి వాడుకొనవలయును. మృగ చర్మము కానీ దర్భచాప ఏవి దొరకలే, అప్పుడు మెత్తని ఒక కంబలి వేసుకొని కూర్చోవాలి. ఇట్లు సిద్ధము చేసుకొనిన ఆసనంపై కూర్చుండి సిద్ధాసనము లేక పద్మాసనము అభ్యాసమునకు ఉపయుక్తములు. తర్వాత నువ్వు ఏం చేయాలి? ఆసనం అంటే ఇది మనం ఇందాక మనం కింద కూర్చోవడానికి ఏర్పాటు చేసుకునేటటువంటి దాన్ని కూడా ఆసనం అంటారు. అది దానికి ఒక ఆసనం అని పేరు. అలాగే దాని మీద సిద్ధాసనం అంటే ఎడమకాలు కింద ఉంచి కుడికాలు దాని మీద ఉంచవలెను. ఇది ఒక ఆసనము. ధ్యానానికి కూర్చునే పద్ధతి. ఎడమకాలు కింద ఉండాలి, కుడికాలు దాని మీద ఉండాలి. అలాగే పద్మాసనం, ఇది అందరికీ తెలుసు, చిన్నపిల్లప్పటి నుంచి స్కూళ్ళల్లో వేసుకుంటుంటారు. ఫస్ట్ రైట్ తొడ లెఫ్ట్, రైట్ లెగ్గు లెఫ్ట్ తొడ మీద ఉంచాలి, లెఫ్ట్ లెగ్గు రైట్ తొడ మీద ఉంచాలి. ఇది పద్మాసనం. ఈ రెండు ఆసనాలు ధ్యానానికి ఉపకరిస్తాయి. తర్వాత ఇంద్రియ క్రియలను చిత్తవృత్తులను అరికట్టి మనస్సును ఏకాగ్రం చేసుకొని చిత్తశుద్ధి కొరకు నిత్యము యోగమును అభ్యసింపవలెను. తర్వాత ఏం చేయాలి? నీ యొక్క ఇంద్రియాలను మనస్సును అన్నీ అరికట్టాలి. అరికట్టి ఒకే దాని మీద ఏకాగ్రం చేయాలి. ఏకాగ్రం చేసి ఆ విధంగా నిత్యము యోగమును అభ్యసింపాలి. ఇక్కడ నాభి, హృదయము, కంఠకూపము, నాసికాగ్రము, అలాగే భ్రుకుటి, మూర్ధ, చిత్త ఏకాగ్రతకు పనికి వచ్చు స్థానములు. ఇక్కడ మన మనస్సును ఏం చేయాలి? ఈ స్థానాలు ఇందాక మనకు స్థానాలు చెప్పాం కదా, ఇక్కడ నాభి యందు, అలాగే హృదయం, ఇక్కడ కంటకు, మనస్సును ఇక్కడ ఏకాగ్రం చేయాలన్నమాట. దృష్టి ఇక్కడ నిలపాలి. ఈ స్థానాలలో ఏదో ఒక స్థానాన్ని మనస్సును నిలిపి కూర్చోవాలి. అది మనకు అలా చేయడం వల్ల ఏమవుతుంది? మనస్సుకు ఏకాగ్రత అనేది తొందరగా లభిస్తుంది అన్నమాట. ఆ యొక్క స్థానాలలో మన దృష్టి నిలిపినామంటే మనస్సు తొందరగా నిలుస్తుంది. స్థానాలు ఒకసారి మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నాభి, హృదయం, కంఠకూపం, తర్వాత నాసికాగ్రం, తర్వాత భ్రుకుటి, తర్వాత మూర్ధ, ఇక్కడ నన్నెత్తిలో మెత్తని భాగం ఉంటుంది కదా, సహస్ర చక్రం అంటారు. దీనిలోనే మనము చక్రాలుగా మనం చూపిస్తారు బయట. వాస్తవంగా ఇవి స్థానాలు అంతే, ఇవేం చక్రాలు కాదు, ఏం కాదు. ఈ చాలామంది ఈ చక్రాల గోలలో పడి మోసపోతున్నారు. దానికి పేర్లు అంతే, అవి ఏదో చక్రం మాదిరి ఉంటాయని చెప్పి దానిని బూతు చేసి ఆ చక్రాలు యాక్టివేట్ అవుతాయని ఇవన్నీ కాదు. అవి ఒక స్థానం మనకు. అక్కడ మనం దృష్టి నిలిపినప్పుడు మన మనసు ఒక పాయింట్ మీదకి వచ్చి ఏకాగ్రత తొందరగా చెందుతుంది. అందుకోసం ఆ స్థానంలో మనం దృష్టి నిలపాలి అని మనకు ఋషులు చెప్పారు. తర్వాత యోగి కూర్చుండి అభ్యాసం అనర్చునప్పుడు తల మెడ దాని క్రింద భాగము సమముగా ఉండునట్లు చూచుకొనవలెను. ధ్యానానికి కూర్చున్నప్పుడు తల మెడ అలాగే ఈ యొక్క బాడీ మొత్తం అంత సమంగా ఉందా లేదా, లేదు ఇట్లా వంకర టింకరగా వంగిపోయినట్టు అలా కూర్చోవద్దు. ధ్యానంలో చక్కగా కూర్చోవాలి, అంత భాగం అంతా శరీరం అంతా సమంగా ఉండాలి. వెన్నెముక తిన్నగా వంపు లేకుండానట్లు ప్రయత్నింపవలెను. అంటే మన వెన్నెముక అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మా ధ్యానంలో కూర్చున్న వారికి ఈ వెన్నెముక వంగకూడదు, స్ట్రైట్గా ఉండాలి. అప్పుడు నీకు తొందరగా ఏకాగ్రం పొందుతావు ధ్యానంలో, తొందరగా ధ్యానంలో పోతావు. లేకపోతే ఇట్లా వంగిపోయి ఉంటే నీ మనస్సు పారిపోతుంది. వెన్నెముకకు మనస్సుకు అంత లింక్ ఉంది కాబట్టి వెన్నెముక అనేది స్ట్రైట్గా ఉంచుకొనవలెను. అభ్యాస కాలంలో అవయవములలో చలనం ఉండరాదు. నువ్వు ధ్యానం కూర్చున్న తర్వాత ఇంకా సారికి కదలకూడదు. సారికి అవయవాలు ఇటుసారి ఇటు ఇటు బరుక్కోవడము, ఇట్లా చేయడము, ఈ చేతులు ఇవన్నీ ఏం చేయకూడదుగా. చలనమే ఉండకూడదు, నీ అవయవాలు కదలకూడదుగా. అట్లా నువ్వు కదలకుండా నీ అవయవాలను ధ్యానంలో కూర్చోవాలి. ఒకవేళ మనస్సు చెలింపనిచో అవయవములు చెలింపవు. చూడండి ఇక్కడ ప్రధానమైనటువంటి పాయింట్. నీ మనస్సు చంచలమైతే అవయవాలు చలనమవుతాయి. మనస్సును ఒక స్థానంలో నింపి చలింపకుండా చేసినావంటే అవయవాలు కూడా కదలవు, అవి కూడా ఆటోమేటిక్గా కదలకుండా చలించకుండా ఉంటాయి. కాబట్టి మూలం మనస్సు, మనస్సు చలింపకుండా చూసుకోవాలి. అర్థమవుతుంది కదా. తర్వాత ఆ పైన దిక్కులు చూడక, మళ్ళీ ధ్యానంలో కూర్చున్న తర్వాత అట్లా ఇట్లా చూడకూడదు. దిక్కులు చూడకుండా తన నాసికాగ్రమును బాగుగా చూడ ప్రారంభింపవలయును. తర్వాత ఇయది మనస్సు వశము చేసుకొనుటకు ఒక ఉపాయము. చిత్త ఏకాగ్రతను సాధించుటకు తన ఎదుట బొమ్మలను లేక ఇతర వస్తువులను పెట్టుకొని వానిని పూజించుటయో చూచుటయో పనికిరాదని దీనిని బట్టి తెలియచున్నది. చాలామంది ఒక వస్తువును పెట్టుకొని ఏదో ఒక పరికరాన్ని, ఒక విగ్రహాన్ని దాన్ని పెట్టుకొని దాన్ని చూస్తా చేస్తూ ఉంటారు. అది ఏకాగ్రత కుదరదు. నీ దేహంలో ఉన్నటువంటి ఈ స్థానాల యందే నువ్వు మనస్సు పెట్టి చేయాలి. అప్పుడే నీకు ధ్యానం కుదురుతుంది తప్ప ఎదురుగా బాహ్యంగా ఏం పెట్టుకొని చేసినా కానీ కుదరదు.
ఇక దేవాలయములు విగ్రహారాధన చిత్తమును స్థిరపరచుకొనుటకు ఏర్పడినవని అనుట సత్యము కాదని గుర్తింపనగును. కాబట్టి చిత్తమును ఏకాగ్రతకు యత్నించు వారికి బాహ్యమైనటువంటి సాధనాలు పనికిరావని కృష్ణుని యొక్క అభిప్రాయము. అంటే మన మనస్సును ఏకాగ్రం చేయాలంటే ఇలా కృష్ణుడు చెప్పిన విధంగా ఈ పద్ధతిలోనే మనం ధ్యానం చేసి మనస్సును ఏకాగ్రం చేసుకోవాలి. అంతేగాని బాహ్యంగా మనము చూసి మనస్సును ఏకాగ్రం చేస్తాము, అలాగే ఈ దేవాలయాలు పోవడం వల్ల మనస్సు ఏకాగ్రమవుతుంది, విగ్రహారాధన చేయడం వల్ల మనసు ఏకాగ్రతమవుతుంది అనేది తప్పు అనేటటువంటి అభిప్రాయము శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా తెలియజేశాడు. అంటే ఆయన కాలంలో ఈ విగ్రహారాధన లేదు, అయినప్పటికీ ఆయన గుర్తించాడు, వీళ్ళు ఇటువంటి పనులు చేస్తారనే ఈ విధంగా చేయాలని మనకు తెలియజేశాడు. కాబట్టి ధ్యానం చేసేవారు ఈ విధంగా మీరు ధ్యానము సాధన ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. ధ్యానం అనేది అత్యంత ఆవశ్యకమైనటువంటిది ప్రతి మనిషికి. ధ్యానం చేయకపోతే అతను మనిషిగా కూడా జీవించలేడు. ధ్యానం చేస్తే నీవు దేవతవైతావు, మోక్షాన్ని పరమేశ్వరుని తెలుసుకొని ఆ మోక్ష ఆనందాన్ని పొందుతావు ధ్యానం ద్వారా. కాబట్టి ఈ విధంగా ధ్యానం చేసే పద్ధతిని ఈ విధంగా కూర్చొని సాధన మొదలుపెట్టండి. ఆ తర్వాత మీకు అన్ని విషయాలు పరమాత్ముడే ఒకటొకటొకటొకటిగా తెలియజేసి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఓం తత్సత్.